వస్తే నా పిల్ల కరుకు వస్తుంది, ఏం చేయాలి ఏంటో అని చెప్పి వీళ్ళని అడిగితే ఇదిగోండి ఈ మందు ఇచ్చారండి. ఈ మందు ఇచ్చిన తర్వాత నా పిల్లంతా 1,50,000 నెంబర్ ఉందండి. మొత్తం ఒక్క దెబ్బకి ఒక్క నిమిషంలో చచ్చిపోయిందండి మొత్తం నెంబర్ అంతా. ఈ A to Z వాళ్ళు నాకు ఏదైనా కానీ సహాయం చేయాలండి. మీ మీడియా ద్వారా నాకు ఏదైనా సహాయం చేయాలండి. పోలీసు వారు సహాయం అందించాలండి. లేదంటే ఈమె మందు తాగి నేను చచ్చిపోతానండి. నాకు అంతకుమించి వేరే దారి లేదండి. మీకు వందనాలండి, దండాలండి. నాకు న్యాయం చేయండి. నాకు న్యాయం చేయడమే కావాలండి. ఇప్పుడు వీళ్ళు A to Z అనేవాళ్ళు ఎప్పటికీ ఇలాంటి మందులు అమ్ముకుంటా మీరు అందరూ సహకరించాలండి. ఇదేనండి నేను కోరుకునేది. మీడియా మిత్రుల ద్వారా నాకు సహాయం అందించండి. ఈ మెడిసిన్ ఎవరూ వాడకూడదండి. వాడిన ఒక నిమిషంలో చచ్చిపోతుందండి పిల్లంతా. వీళ్ళని అడుగుతుంటే మీ చేతనైన పని మీరు చేసుకోండి, మాకు సంబంధం లేదు, ఓనర్లు ఆ ఊర్లో ఉన్నారు ఈ ఊర్లో ఉన్నారు అని చెప్తున్నారండి. ఇప్పుడు వరకు మా ముందు వాళ్ళే చచ్చిపోయిందని చెప్పిన వాళ్ళు ఇప్పుడేమో మాకు ఇక ముందుకి సంబంధం లేదని చెప్తున్నారు. ల్యాబ్ పరీక్షలు చేయించాలి, అవి చేయించాలని ఇలా మాయ మాటలు చెప్తున్నారండి. మీ సహాయం మాకు చేయండి. మీ మీడియా మిత్రులు మాకు పోలీస్ సిబ్బంది సహాయం చేకూర్చాలని మేము బ్రతిమలాడుకుంటున్నామండి.